CBC నూతన చర్చి ప్రారంభోత్సవానికి మంత్రి కొండా సురేఖ మురళీధర్రావులు 5 లక్షల రూపాయలు పంపగా గోపాల్, నవీన్ రాజు, ఆయుబ్బులు కమిటీ సీనియర్ పాస్టర్లు బాబ్జీ మరియు అధ్యక్షులు సాల్మాన్ కమిటీ సభ్యులకు అందజేశారు. నూతనంగా క్రిస్టియన్ బాప్టిస్ట్ చర్చ్ నేటి నుండి ప్రారంభించారు. సందర్భంగా వరంగల్ తూర్పు శాసనసభ్యులు మంత్రివర్యులు కొండా సురేఖ గారి ఆదేశానుసారం కమిటీ సభ్యులందరికీ శుభాకాంక్షలు తెలుపుతూ వారికి పూలమాలలతో శాల్వాతో కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్మానించడం జరిగింది. ఇక రేపు అధికారికంగా నూతన చర్చిని మంత్రి కొండా సురేఖ ప్రారంభించనున్నారు.
సంఘ పెద్దలు ఎస్కే నవీన్ సన్ గారు
ఇక్కడ చర్చికి అంకురార్పణ జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు నిరంతరం
ప్రియమైన స్తోత్రాలు చెల్లించుకుంటూ వరంగల్ నగరంతో పాటు భారతదేశంలోని అన్ని వర్గాలు కూడా సుఖ సంతోషాలతో
గారు మరియు వరంగల్ లో ఉన్నటువంటి
జరుగుతున్నాయి ప్రారంభోత్సవ వేడుకలు. దీనికి
కొద్దిగా వెనక జరండి నవీన్ అన్న గారు.
హలో.